Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నవోదయ సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ప్రీవియస్ ఇయర్గా ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ టూ థౌజండ్ ట్వంటీలో మనకి ఒక ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. అవి డిఫరెంట్గా ఉన్నదాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. Select the figure which is different అనేసి మనకి టూ థౌజండ్ ట్వంటీలో ఫోర్ క్వశ్చన్స్ ఇస్తాడు. అందులో ఫస్ట్ క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలో మనకి ఒకసారి చూద్దాం. చూసినట్టయితే మనకి లోపల ప్రతి స్క్వేర్లో కూడా మనకి లోపల ఒక స్క్వేర్ ఉంది. ఆ స్క్వేర్లో ఒక ఇదొక వెర్టెక్స్, ఇదొక వెర్టెక్స్. ఈ వెర్టెక్స్ని ఆపోజిట్ వెర్టెక్స్ అంటారు. ఈ వెర్టెక్స్ని రెండింటిని కలిపితే మనకు వచ్చేది డయాగ్నల్ అంటారు. ఇది డయాగ్నల్. ఈ డయాగ్నల్ పైన ఒక లైన్ అనేది ఇలాగా గీయబడింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డయాగ్నల్ మీద ఒక లైన్ గీయలేదు, ఇక్కడ సైడ్స్ మీద లైన్ గీశాడు. ఇక్కడ ఇక్కడ కూడా సైడ్స్ మీద లైన్ గీశాడు, ఇక్కడ కూడా సైడ్స్ మీద లైన్ గీశాడు. అంటే మనకి ఆపోజిట్ వెర్టిసెస్ని కలిపితే ఏర్పడేది డయాగ్నల్. ఇక్కడ ఇది డయాగ్నల్, ఇక్కడ ఇది డయాగ్నల్, ఇక్కడ ఇది డయాగ్నల్. ఒక లైన్ అనేది మనకి ఇక్కడ డయాగ్నల్ మీద గీశాడు, ఇక్కడేమో సైడ్స్ మీద గీశాడు ఈ మూడు ప్లేసులు. కాబట్టి మనకి డిఫరెంట్గా ఉన్నది ఏంటంటే option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ మనకి కేఐటి కేఐటి అనే లెటర్స్ అనేది మనకి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ కేఐటి లెటర్స్ యూజ్ చేశాడు. ఇక్కడ బి అనే ఆప్షన్లో కూడా చూడండి కేఐటి యూజ్ చేశాడు. ఇక్కడ కేఐటి ఈ త్రీ లెటర్స్ ఈ option A, option B, option C మూడింట్లో కూడా యూజ్ చేయడం జరిగింది. కానీ ఈ ఆప్షన్ డిలో కేఐ యూజ్ చేశాడు, కానీ టి అనే దాన్ని యూజ్ చేయకుండా సి అనే దాన్ని యూజ్ చేశాడు. చూడండి, కేఐసి యూజ్ చేశాడు. టి అనేది యూజ్ చేసినట్టయితే ఇక్కడ మూడింటిలో కూడా కేఐటి అనే మూడు లెటర్స్ని యూజ్ చేశాడు, కానీ ఇక్కడ కేఐసి అనే లెటర్ని యూజ్ చేశాడు. సి అనేది మనకి డిఫరెంట్గా ఉంది కాబట్టి కానీ కాబట్టి ఈ ఆప్షన్ డి అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Third question. ఇక్కడ థర్డ్ క్వశ్చన్ మనం బాగా పరిశీలించినట్టయితే ఇదొక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనమాట. అంటే ఈ సైడ్కి ఈ సైడ్ పెర్పెండిక్యులర్గా ఉంది, ఇది రైట్ యాంగిల్ అంటారు. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పిక్చర్ ఉంది, ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పిక్చర్ ఉంది. అంటే ఈ లైన్కి ఈ లైన్ అనేది పెర్పెండిక్యులర్గా ఉంది అని ఇండికేట్ చేస్తుంది అనమాట. ఈ యాంగిల్ అనేది, ఈ యాంగిల్ నైంటీ డిగ్రీస్ ఉంటుంది. ఈ మూడు ఏ సి డి ఈ మూడు ఆప్షన్స్లో కూడా మనకి ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది ఆప్షన్ క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనకి ఇది ఎక్యూట్ యాంగిల్ ఇక్కడ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ ట్రయాంగిల్లో ఎక్యూట్ యాంగిల్ అంటే నైంటీ కంటే బిలో ఉంటుందన్నమాట. ఈ యాంగిల్ అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి మనకి డిఫరెంట్గా ఉన్నది B option is right answer.
ఇక్కడ చూడండి ఫోర్త్ క్వశ్చన్, ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ చూడండి, సర్కిల్ లోపల సర్కిల్ ఉంది ఇక్కడ, ఓకే. ఇక్కడ కూడా సర్కిల్ లోపల సర్కిల్ ఉంది, ఓకే. ఇక్కడ కూడా సర్కిల్ లోపల సర్కిల్ ఉంది, ఓకే. కానీ ఇక్కడ సర్కిల్ లోపల సర్కిల్ లేదు, బయట ఉంది. అంటే ఇదే different అనేసి మనకి కరెక్ట్గా చెప్పొచ్చు. కానీ ఇంకొక విషయం ఏంటంటే లోపల ఉన్న సర్కిల్ నుంచి ఒక రే అనేది బయటకు వస్తుంది ఇక్కడ. ఇప్పుడు లోపల ఉన్న సర్కిల్ నుంచి ఒక రే అనేది బయటకు వస్తుంది ఇక్కడ. ఇక్కడ లోపల ఉన్న సర్కిల్ నుంచి ఒక రే అనేది బయటకు వస్తుంది ఇక్కడ. కానీ బయట ఉన్న సర్కిల్ నుంచి ఒక రే అనేది లోపలికి వెళ్తుంది ఇక్కడ. కాబట్టి మనకి ఖచ్చితంగా ఆప్షన్ డి అనేది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay, thank you.